ఇంటికి వెళ్ళి చిన్న హోంవర్క్ ఇస్తాను, ఇట్టన్న చదివి పోయి కూర్చొని ఏమి కలహాలు ఉన్నాయి మొదటి అధ్యాయం దగ్గర నుంచి పదహారు అధ్యాయాల దగ్గర నిదానంగా వెతికి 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 వెతికి, ఓహో ఈ కలహం ఉంది రెండు, ఈ కలహం ఉంది మూడు, ఈ కలహం ఉంది మూడు, ఈ కలహం ఉంది నాలుగు, ఈ అధ్యాయంలో ఈ కలహం ఉంది, వెతుక్కన్నాయన అన్నీ ఉలిచి ఉలిచి మీకు పెట్టేస్తే అబ్బా బాగుందబ్బా, ఏంది అది బాగుండేది బాగుండేది నాకు తెలియదు, బాగుందని కదా నేను మీకు బోధించింది. ఇది కాదు నాకు మీరు వేయాల్సిన మార్కులు. మీరు బాగా ఈ దేవుని దగ్గరికి వస్తే వెరీ గుడ్, ఈ బోధ వలన నా బిడ్డ మారాడని దేవుడు సంతోషపడాలి. అలా ఆలోచించి వెతకండి ప్రియమైన వాళ్ళారా. తెలియట్లేదు నా ప్రియ సోదరి సోదర, ఈ మంచి అవకాశాలు నీ క్యారెక్టర్ని సంపాదించుకో బాబు, వదలబాకు, ఒక క్షణం కూడా వదలబాకు. ఎక్కువ సమయం ఉందనంటే వెరీ గుడ్ కూర్చొని ఉందరు. ఏ రోజు ఏం జరిగిపోతుంది మనకు తెలియట్లేదు. ఊరు ఊరు మునిగిపోతుంది. అయ్యా ముంచి పడేస్తున్నాడు, కాల్చి పడేస్తున్నాడు. కొన్ని ఊర్లు ఏమవుతున్నాయి, లావాలు వచ్చి ఏమైపోతున్నాయట, పేలిపోతున్నాయట, కొండలు పేలిపోతున్నాయట. భయంగా ఉంది వాటి వాటి వింటే. ఎందుకంటే కొండలు పేలుతున్నాయంటే కింద ఏం తెచ్చిపెట్టినాడు? అగ్ని కొరకు. పేతురు రాసిన పత్రికలు చెప్తున్నాడు, అగ్ని కొరకు ఈ భూమి ఏమై ఉందటైనా నిల్వ చేయబడి ఉందని అంటే ఇంక ఏడాడు రగులుకుని వస్తాయి. ఇది మొత్తం అగ్ని ఉంది కింద, ఎప్పుడు కాలిపోతాం కూడా తెలియదు. దేవుడు కోరుకున్న కుటుంబాన్ని కట్టంటే మిమ్మల్ని చేయమంది కలహంగా ఉండవద్దు అని. ఈ మాట చేదా మీకు? చేదుగా ఉందనంటే మీరు బోధన గౌరవించట్లేదు, సరేనా? ఆ బోధన ఇచ్చిన తండ్రిని దేవుని మీరు మతించట్లేదు, ఆ కుటుంబం గురించి మీరు ఆలోచించట్లేదు అని అర్థం. నిర్లక్ష్యం వహిస్తున్నారంటే నా సోదర, రేపు నీకు ఈ దినం ఉందని మాత్రము నువ్వు తలంచనే వద్దు. రోజు ఉన్నప్పుడు నువ్వు మారిపోవడానికి ట్రై చేయి. ఈ అవకాశం ఉన్నప్పుడు నువ్వు జార విడుచుకోకుండా నువ్వు నువ్వు దిద్దుకో, అది నిన్ను నిత్య రాజ్యానికి నడిపించేది. అందు విషయం చెప్తున్నాడు, ఏమైనా కలహమైనను దాని అర్థాలన్నీ కూడా మనం ఆలోచించేసి ఉన్నాము. అలా కలహము రావడానికి గల కారణాన్ని వెతుక్కుంటూ గత వారము రెండు మూడు పాయింట్ చెప్పి నేను అయినా ఆపడం జరిగింది. ఒకసారి ఆ కలహాలు ఎందుకు వస్తాయి, మేము కలహం లేకుండా ఉండాలి సంఘంలో అనుకుంటుంటే అదొక కుటుంబాన్ని కట్టే బోధ చెప్తుంది. మీరు కలహం రావడం గల కారణాన్ని ఎత్తేయండి. అందులో దేవుడు కూడా చెప్తున్న మాట ఇది, వద్దునైనా కలహం. క్లోయే ఇంటి వారి వలన నేను తెలుసుకున్నాను అన్నాడు. క్లోయే ఇంటి వారి వలన ఎందుకు వెళ్ళింది వర్తమానము? అప్పుడు క్లోయే ఇంటి వారు వెళ్తే క్లోయే ఇంటి వారి మీద అందరూ పగబడతారా? అట్టుంది. ఇప్పుడు క్లోయే ఇంటి వారి వలన కాదు, ఎవరి వలనైనా మ్యాటర్ వెళ్ళిందని అంటే అమ్మో ఇది మనం దిద్దుకోవాలి, దిద్దడానికే కదా ఉన్నాము. అపోస్తుల బోధ ఎన్ని భాగాలు ఉన్నాయన్నాను? ఒకటి ఏం చేయండి, కరెక్ట్గా చెప్పండి. ఒకటి ఏం చేయాలా? ఉపదేశం. నెంబర్ వన్ ఏం చేస్తుంది అపోస్తుల బోధ? ఉపదేశిస్తుంది, చేయవలసిన దాన్ని చెప్తుంది. రెండోది ఏం చేయమంటుంది? దిద్దుకోమంటుంది. దిద్దుకోమంటే తెలిస్తే కదా దిద్దడానికి. ఇప్పుడు ఏ పాఠం చెప్పాలో నాకేం తెలుసు? సమస్య సంఘంలో ఉంది. ఎరా కలహములు ఉన్నాయన్న విషయం పౌలు గారికి లెటర్ రాశారు. ఎవరు? కొరింథీ సంఘస్థులు. కొరింథీ సంఘంలో ఉన్నవారు రాస్తే కదా పౌలుకు తెలిసింది. కొరింథీ సంఘంలో ఉన్నవారు ఒకరు క్లోయ ఇంటి వాళ్ళు. అన్నా సంఘం పాడైపోతుందన్నా, నువ్వే మా పూర్వంగా నడిపిస్తున్నావు, నువ్వెంతో త్యాగపూరితంగా నువ్వు డేరాలు కుట్టుకునేసి ఈ సంఘాన్ని నువ్వు రక్షించిపోయావు. ఇప్పుడు చూడలే అన్నా మొత్తం పాడైపోతుంది, కుటుంబాలు కుటుంబాలుగా పాడు చేసుకుంటున్నారంటే దేనివల్లనైనా అని అడిగాడు. దేనివల్లంటే కలహములు. సరే, చాలా కలహాలు ఉన్నాయి అక్కడ. భర్తల మీద ఎగబాగుతున్నారు భార్యలు, అది ఒక కలహం. కుటుంబాలు కుటుంబాలుగా కట్టుకోవాల్సిన విషయాలలో అదిగోనైనా ఒకరికొకరు గొడవలు ఆడుకుంటూ ఉన్నారు. చాలా విషయాలను పొందుపరిచాడు. మీరు పత్రికను ఆరోపంగా చదవగలిగితే కొరింథీ సంఘానికి రాసిన పత్రికను చూసారా? తండ్రి భార్యను ఉంచుకొని ఉంటున్నారు. పులిసిన పిండి ముద్దంతా పులి చేసేసేటట్టు సంఘమంతా పాడైపోతుంది వాడి వల్ల. ఏ మీకు బుద్ధి లేదా అన్నాడు. సంఘం ఆలోచించదా? అటు వారిని సంఘం నుంచి మీరు వెలివేయరా? వాడిని ఖండించరా? ఎన్ని కలహాలు ఉన్నాయి చూడండి ఆయన. అలా ఒక్కొక్క కలహాలన్నా ఏరేయండి. ఇంటికి వెళ్ళి చిన్న హోంవర్క్ ఇస్తాను, ఇట్టన్నా చదివి నన్ను చంపండి, ఓకేనాయన? పోయి కూర్చొని ఏమి కలహాలు ఉన్నాయి మొదటి అధ్యాయం దగ్గర నుంచి పదహారు అధ్యాయాల దగ్గర నిదానంగా వెతికి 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 వెతికి, ఓహో ఈ కలహం ఉంది రెండు, ఈ కలహం ఉంది మూడు, ఈ కలహం ఉంది మూడు, ఈ కలహం ఉంది నాలుగు, ఈ అధ్యాయంలో ఈ కలహం ఉంది, వెతుక్కను నాయనా. అన్నీ ఉలిచి ఉలిచి మీకు పెట్టేస్తే అబ్బా బాగుందబ్బా, ఏంది అది బాగుండేది? బాగుండేది నాకు తెలియదు, బాగుందని కదా నేను మీకు బోధించింది. ఇది కాదు నాకు మీరు వేయాల్సిన మార్కులు. మీరు బాగా ఈ దేవుని దగ్గరికి వస్తే వెరీ గుడ్, ఈ బోధ వలన నా బిడ్డ మారాడని దేవుడు సంతోషపడాలి. అలా ఆలోచించి వెతకండి ప్రియమైన వాళ్ళారా. అలా క్లోయే ఇంటి వారం బోల్డ్ వచ్చింది. కొంతమంది కక్షలు, అదే చెప్తున్నాడు, గొడవలు ఆడుకునేసి వచ్చి ప్రబ్బలు వచ్చి హ్యాపీగా మూతి తుడుచుకొని పోతున్నారు తినేసి. ఇది ఊరుకోను నేను, మీకు రోగాలు వస్తాయి. ఎన్ని రకాలుగా దిద్దాడు, ఖండించాడు. ఏనైనా శిక్ష కూడా వదిలితే కర్రతో వస్తున్నాడు రెండో పత్రికలో. ఏ నేను బెత్తంతో రావాలన్నా మీ దగ్గరికి అన్నాడు. ఎంత స్వతంత్రం ఉందో. బెత్తం కాదు, ఏం బ్రదర్ ఇటున్నావనంటే, ఆహా మమ్మల్ని నేను ఎత్తావు నువ్వు, నేను ఎట్టు వస్తాను చర్చికి చూసుకో. ఏంటయ్యా ఇది? చూసారా, నీ బిడ్డను స్కూల్లోకి పోతే టీచర్ కొట్టి అతనికి పాఠం నేర్పుతుందంటే, ఆహా నా కొడుకుని కొట్టావని పోయి జుట్టు పట్టుకుందనైనా.
లేడీ టీచరు, లేడీ ఆమె వాళ్ళ అమ్మ పోయి నా కూతుర్ని ఎట్టని కొడతావని చెప్పి జుట్టు బట్టి బల్ల గుద్దింది చూడు, బొడ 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 కారిపోయింది. ఎవరికా? టీచర్కి. ఇంకెందుకు చెప్తుంది పాఠం? ఈ బిడ్డ ఎట్టైనా నాశనం అవ్వనుకుంటుంది. టెన్త్ ఫెయిల్ అయిపోతాడు, ఇంటర్ ఫెయిల్ అయిపోతాడు, డిగ్రీ ఫెయిల్ అయిపోతాడు, జీవితమే ఫెయిల్ అయిపోద్ది. అదెంత వాస్తవమో ఇది కూడా అంతే వాస్తవము. నిన్ను బోధకు నువ్వు అప్పగించుకోకపోతే, నువ్వు మారాలన్న తాత్పర్యం నువ్వు లేకుండా పాఠం వింటే నా సోదర నష్టపడుతుంది. మీరు నువ్వు రూపుదిద్దుకుంటూ ఉన్నావంటే సంఘంలో ఉన్న వారందరికీ మాదిరికరమైపోతావు. నిన్నే చూస్తారు, నీ దగ్గర నేర్చుకోవాలనుకుంటారు, నిన్నే పరిశీలిస్తారు. సరే, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పడానికి ఏమున్నాయన్న మన దగ్గర? ఈ మాట మీ దగ్గర చెప్పాలంటే నా దగ్గర ఇది ఉండద్దు. సరే, ఒకవేళ అది ఉంది కూడా మీరు చూడలేకపోతే అది మీ గుడ్డితనం. చూసారు, ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదని నా దగ్గర. అసలు అలానే ఏం మైనస్లు ఉన్నాయో అదన్నా చెప్తారా? చెప్పరు. అది చెప్పరు, ఇది చెప్పరంటే నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నువ్వు ఉన్నది చెప్పు. ఏమన్నా ఆయన దగ్గర ఒక్క మంచి కనబడితే ఎంతమంది చెప్పమన్నాడా? ఒక మంచి మన సోదరుల దగ్గర కనబడితే దాన్ని ఎంతమందికి చెప్పమన్నాడా? పది మందికి చెప్పు దాన్ని. లేదా ఆ సోదరి దగ్గర ఆ సోదరుని దగ్గర చెడు కనబడితే ఎవరితో పోయి మాట్లాడు? ఆ వ్యక్తితోనే వెళ్ళి మాట్లాడు. అద్భుతంగా తీరుతుంది, అద్భుతంగా సంపాదించుకుంటారు, గొడవ లేకుండా ఉంటావు, కలహం లేకుండా ఉంటావు, కక్ష లేకుండా ఉంటావు. ఇది ఎత్తుకో ఇంకొకరు చెప్తేనే వచ్చేది ఆ బాధ. ఎట్ట పుట్టునో అంటే ఇట్ట పుట్టునో, ఎట్టట్ట పుట్టునో సామెతల గ్రంథంలో వివరణాత్మకంగా చూస్తున్నాం మనము. ఎట్ట పుట్ట ఎట్ట కలహాలు, కలహాలు పుట్టడానికి కారణాలు, క్లోయ ఇంటి వారి వాళ్ళని తెలిసి వచ్చిన కారణాలు ఏంటి అని అంటే సామెతల గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనం. మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసి ముందుకెళ్ళిపోతాం తొందరగా.
పగ కల
పగ కలహమున రేపును, ప్రేమ దోషములన్నింటినీ ఏం చేయను అంటే మన సహోదర సోదరి మళ్ళీ దగ్గర ఏం లేదు నైనా, ప్రేమ లేదు, అక్షరాల మొదటి ప్రేమ లేదు మీ దగ్గర.
ప్రేమ
ఉంటే మీరు ఎందుకునైనా కలహాలు పుడతాయి మీ దగ్గర. పగ ఉంది కాబట్టి కలహాన్ని రేపుతున్నారు. నీకు పగ ఉంది, వాడిని ఎట్టయినా తీర్చేయాలా, వాడు ఎట్టయినా కొట్టేయాలా, ఆమె ఎట్టయినా తన్నేయాలా, కానీ నేను అనకూడదు, నేను బయటకు రాకూడదు, ముందు దోసేసి వెనక కూర్చొని ఉంటారు, వాళ్ళు తెలియకుండా మాట్లాడేస్తారు. ఇద్దరికి కలహాలు పుట్టిపోతాయి, ప్రేమ తగ్గిపోద్ది, దైవత్వం లక్షణాల్లో సత్క్రియలు తగ్గిపోతాయి, మిమ్మల్ని మీరు అసహించుకుంటారు, ఒకరికొకరు ద్వేషించుకుంటారు, కుటుంబాలు కుటుంబాలు పాడైపోద్ది. దేవుని కుటుంబం అంతా ఎత్తుకోపోయి నిత్య నరకగ్నిలో పడేస్తాడు అపవాది. ఒకవేళ ఉందేమో ప్లీజ్ మా వదిలేద్దామ్మా అని చెప్పు. ప్రేమ దోషములన్నింటినీ కప్పును, క్షమించు.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా క్షమించాలి సోదరుని. ఎన్ని మార్లు అంటావేమో, చచ్చేంత వరకు క్షమిస్తూనే ఉండవు. దేవుడు చూసుకుంటాడు అతన్ని, దేవుడు చూసుకుంటాడు ఆమెని. నువ్వు క్షమించి వదిలేసేయి. ఇది మాట. కప్పును ఏదైనా ప్రేమ దోషములన్నింటినీ కప్పును, కానీ పగ రేపును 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 పగవారిగా ఉండదు. నెంబర్ వన్. నెంబర్ టూ, సామెతల గ్రంథం పద్ పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనం. కోపేద్రికగువాడు కలహమును రేపును. కలహం ఎట్లా వస్తుందంట బ్రదర్? కోపేద్రేకి. కోపేద్రేకి అంటే కోపములో ఉద్రిక్తత ఉన్నవాడు. మంచి కూడా నేవే అందుకు చేస్తుంటుంది కోపం. నేనా మంచి చేసిన దాన్ని కోప్పడాల్సిన అవసరం లేదనైనా అప్పుడు నువ్వు దిద్దుకోవాలి. నిన్న బ్యాంకు దగ్గరికి వెళ్ళా, బైక్ అటు పెట్టిన్నాను, పెద్ద బండి ఇది తోసుకొని తిప్పుకోవాలంటే కష్టం. నేనే బండి ఎత్తుతున్నా, ఎత్తి తీసేసుకొని నేను ఇటు వచ్చేపోతాను. నేను తిప్పుతాను, నాలోపే తీసుకొచ్చి దోపెత్తున్నాడు. ఎవడా వెనకొకడు. నేను మీరు ఏమంటారు చెప్పిన, ఇప్పుడు ఏం చేయాలి నేను? మీరు మీరైతే ఆ పరిస్థితిలో ఉంటే మీరు ఏం చేస్తారు? స్టాండ్ పెట్టేసి చొక్క పట్టుకుంటారా? ఏం రే బయట చూస్తున్నావు? యా ఒకసారి పరిశీలించండి. అదిగో సరే బాబు తీస్తున్నాను కదా, తీసేసిన తర్వాత పెట్టుకోవచ్చు కదా నాన్న. ఏంటి సీరియస్ చేస్తున్నావు, సీరియస్ అవుతున్నావేంటి? ఇంగిత జ్ఞానం లేదర్రా నీకు? నడగవలసిన మాట ఇది. బొడ్డోడివి, చిన్నోడివి, బొడ్డు కూడా ఒళ్ళది ఇంకా నీకు. ఎడుగునిచ్చారు నీకు బైకు? కనీసం రూల్స్ అని నేర్పించారా? నేను తీసిన తర్వాత పెడతారా? తీకు ముందు తీసి పెట్టేస్తే నువ్వు నిలబడాలా, నేను పోలేను, వెనక ట్రాఫిక్ అయిపోతా ఉంది. ఏది న్యాయం? ఒక చిన్న పాయింట్ మీకు చెప్తున్నా పిల్లలు, ఇటాటి ఎర్రోళ్ళు, వీళ్ళు మూర్ఖులు, కనీసం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా కుటుంబ వ్యవస్థ తెలియని వాళ్ళు వీళ్ళు. ఇట్లాంటి వారి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలేనా? అప్పుడు ఇప్పటి వరకు సీరియస్ అవ్వాలి, నేను ఇప్పుడు అవుతున్నా సీరియస్, నీకేం లేదు. చూసారా, వెంట వచ్చిన వాడు చెప్తున్నాడు ఇప్పుడు తీసే తీసే ముందు మరి బండి తీయకుండా ఎట్ట ఎట్ట ఎత్తుకో పెడతావంటే వాడు వాడు అర్జెంట్ ఎంతైనా వాడు పెట్టేసి గమ్మ వెళ్ళిపో లోపలికి. అప్పుడు నేను వాడు వచ్చేంత వరకు నిలబడి ఉండాలి అక్కడ. నా ప్లేస్లో నువ్వు పెట్టాలి, నా నేను తీసిన తర్వాత నువ్వు పెట్టు. చాలామంది జీవితాలు ఎగ్జాంపుల్ ఉంది, అది జరిగిందని చెప్పడానికి నేను రావట్లేదు ప్రియులరా. దూరుకొని ఉన్నారు కొంతమంది. ఒకటి ఇంకా ఖాళీ అవనే లేదు నీ దగ్గర నుంచి, రేపెత్తున్నావు వెంటనే కోపోద్రేకము నువ్వు పుట్టిస్తున్నావు. దీనికి దూరంగా ఉండాలన్నటువంటి వ్యక్తిత్వం సంఘంలో లేకపోతే కుటుంబాలు పాడైపోతాయి. సోదరి సోదర, పెద్దవాడు కోపాన్ని చిన్నవాడు కోపానికి తీసుకో, అప్పుడు నువ్వు మారబడతావు. పెద్ద లేదు చిన్న లేదని అంటే కోపేద్రికను రేపుకుంటావరా నువ్వు. కోపేద్రిక వాడు ఏం చేస్తాడు? కలహమును రేపును, కలహం అందువల్లే వస్తుంది. వద్దు. ఒకవేళ ఇలాంటి గుణం, ఇలాంటి కోపాలు, ఇలాంటి సిరీస్లు ఎవరికైనా ఉంటే, పనికిరాని సిరీస్లు, కుటుంబాన్ని పాడు చేసే సిరీస్లు ఉంటే దయ ఉంచి మానేసేయండి, తీసేసేయండి. ఇటు సుగుణాలు మీకు వద్దు. నెక్స్ట్ నైనా నెక్స్ట్ పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం.
మూర్ఖుడు
మూర్ఖుడు కలహమును పుట్టించును. ఈ క్యారెక్టర్ నీ దగ్గర వద్దు, మూర్ఖత్వం వద్దు. ఏనైనా ఒకటేమో పగ వద్దన్నాడు, రెండోది ఏమో కోపద్రికం వద్దన్నాడు, ఇప్పుడు మూర్ఖోది మూర్ఖత్వం వద్దంటున్నాడు. ఇవన్నీ కలహమును రేపేవి, నీలో కలహాన్ని పుట్టించేవి. ఇంకా ఏమన్నాడు చూడండి ఆయన, కలహ మూర్ఖుడు కలహమును పుట్టించును, కొండెగాండు మిత్రభేదము చేయును.
మిత్రభేదము చేయు.
అటు ఇటు చెప్పేవాడు మిత్రభేదాలు చేసి వారి దగ్గర ఏం పుట్టిస్తాడనైనా ఆ కలహమును పుట్టిస్తాడు. ఈ క్యారెక్టర్ కూడా దయచేసి వద్దు. ఇవన్నీ నేను వివరించేస్తున్నా, అందుకని ముందుకెళ్ళిపోతున్నా. నెక్స్ట్ పద్దెనిమిది అధ్యాయం ఆరో వచనం. పద్దెనిమిది అధ్యాయం ఆరో వచనం.
బుద్ధిహీనుని పెదవులు
బుద్ధిహీని బుద్ధిహీనుని పెదవులు కలహమును స్థిరపరచును.
కలహము
కలహమును సిద్ధముగానున్నవి.
కలహముకు సిద్ధముగా దెబ్బలు కావాలని వాడు కేకలు వేయును.
అదట్నైనా చూసారు ఎంత ఘోరంగా ఉందో. బుద్ధిహీనుడు అంటే ఏందైనా? బుద్ధిహీనుడు అంటే బుద్ధిహీనుడు అంటే సరే బుద్ధిమంతుడు అంటే అని చెప్పండి, లేకపోతే
ఏది మంచి ఏది చెడని ఆలోచించాలి, వివేచన.
ఒకటి మీరు చదవనే లేదా బైబిల్ నుంచి?
పరలోకాన్ని జీవించే
బుద్ధిహీనుడు ఓకే, బుద్ధి నేను అడుగుతుంది బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు
పాతాళాన్ని తప్పించుకుంటాడు.
బుద్ధిమంతుడు పరలోకం పో మార్గమును వెతుకుతాడు, పాతాళ లోకం నుంచి తప్పించుకోవడానికి యోచించువాడు. ఇది బుద్ధిమంతుని యొక్క గుణం. ఇక్కడ ఏమంటుంది?
బుద్ధిహీనుని.
బుద్ధిహీనుడు అంటే ఇప్పుడు ఏం లేదు, పరలోకం పోవడం కూర్చున్న ఆలోచనే వాడి జీవితంలో లేదు. ఇప్పుడు వాడు వచ్చేసి బుద్ధులు చెప్తుంటాడు, నేను ఎంత బోధ బోధించినా నేను పరలోకం పోయే విషయం గురించి నేను ఆలోచన చేయలేదనుకో, ఎందుకు మన బోధ చెప్పనైనా? నువ్వు వదలవు, వదులుకో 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 అని చెప్తావు. అందుకే చూడు, ఎదుటి వానికి బోధించి నువ్వు నీకు నువ్వు బోధించుకున్నావా? ఇక్కడ కూడా రాసుకున్నా, ఇక్కడ వచ్చి కూర్చుంటారు కదా సోదరులు, ఇక్కడ రాసే అపోస్తుల బోధని ముందు మాత్రం ముందు నైనా వెనక్కు కూడా ఒకటి రాసి ఉన్నా, అది మీకు కనబడలేదు.
పోయేటప్పుడు చూసిపోండి, నేను చదివేస్తే మీరు చూడరు. నేను అందుకని కష్టపడి రాసి ఉన్నాను. అది నాకు, ఇది మీకు. చూసారా, మీకు మాత్రం రాసుకునేది కాదు ఇక్కడ గొప్పతనం. ముందు నాకు రాసుకున్న తర్వాత నీకు చెప్పాలి. అందుకు చెప్తున్నాడు, వీడెవడు తెలుసు? బుద్ధిహీనుడు. నువ్వు పరలోకం పోతావని ఆశ లేకుండా నువ్వు పరలోకం పోతావు పరలోకం పోతావు రండి రండి నెట్ట పిలుస్తావు. ఏ నువ్వు దుర్మార్గుడా? వద్దు పిల్లలు, అబద్ధం ప్రియమైన వారరా. దానికి అది అర్థం ఏమన్నా తెలుసా? వివేకము లేనివాడు జ్ఞానాన్ని, నిర్ణయాన్ని, మంచి ఏదో చెడు ఏదో తెలియని వాడు అట బ్రదర్. అదే నేను మంచి అంటే తెలియదు, చెడు అంటే తెలియదు, జ్ఞానం అంటే తెలియదు. వీడు ఎవరు? బుద్ధి లేనివాడు. పరలోకం అవడానికి కావాల్సిందే ఏంది బ్రదర్? బుద్ధి. బుద్ధి అంటే జ్ఞానం, వివేకం, మంచి చెడు ఏదో తెలియాలి. పరలోకానికి పోవాలనుకుంటున్నారు కానీ మీరు మంచిగా ఉండరట, చెడుకి తెలియదట, మంచి ఏదో తెలియదు, చెడు ఏదో తెలియదు. కన్నా పరలోకం పోవాలి, నేనేం పరలోకం పోవాలి, హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. నరికెత్తాడు దేవుడు నేను. ఎవరికి కావాలి నీ హల్లెలూయా? మారని హల్లెలూయా ఎందుకు నీకో? ప్రియులారా వద్దండి, కలహమే వస్తుందండి. నేను చేయకుండా చెప్తే ముందు నువ్వు చెయ్యి. ఈ మైక్ స్టాండ్లోనే బద్దలు బద్దలు చీలిపోయినాయి పాస్టర్లకి. పాస్టర్లు పాస్టర్లు కొట్టుకున్నారు నాయన కట్టకి ఈ పక్క. చూసారా? వద్దయ్యా బాబు. కారణం ఏంటంటే ఎవరినైనా వాళ్ళు బుద్ధి హీనులు, పరలోకాన్ని గురించి ఆలోచించిన వారు. నేను పోతేనే కదండి మీరందరూ వస్తారు, అబద్ధమా? ఈ మూడు ఫ్లోర్లు నమ్మి కూర్చున్న నా బిడ్డల కోసం ప్రతిరోజు ఏడుస్తాను నేను. దేవా, నేను ఎక్కడైనా తప్పిపోతానేమో, వీళ్ళకి చెప్పడము రాంగ్ అయిపోద్దేమో, దానికి నన్ను దిద్దు తండ్రి మొదట, తర్వాత వాళ్ళకి చెప్పనివ్వు నువ్వు. పోతే మీతో ఆస్తులతో సమానంగా ఉండకపోయొచ్చమ్మా నేను, మీ చదువులు మీ సమానంగా లేకపోయి ఉండొచ్చేమో, కానీ ఈ క్యారెక్టర్ విషయంలో నన్ను నమ్మి వచ్చి కూర్చొని ఉన్నారు మీరు. అంతకుముందు నేను సరిదిద్దుకోవాలి. నేను బుద్ధిమంతుడినైతేనే మిమ్మల్ని అందరినీ పరలోకానికి నడిపించగలను. నేను బుద్ధిహీన ఇచ్చి ఈ బోధల్ని బోధించానంటే ప్రియమైన వాళ్ళారా అబద్ధం, పాడైపోతారు. అసలు ఉండనేకూడదు మీరు నా దగ్గర అసలు. చూసారా ఇంత ఉన్నతమైన మాట ఇందులో రాయించాడు. మంచి తెలియలేదు, చెడు తెలియలేదు, హెచ్చరించట్లేదు, జ్ఞానం చెప్పట్లేదు. అట్టి వారి వలన గొడవలు రాకుండా ఇంకేముంటుంది? నా కలహం రాకుండా ఇంకేముంటుంది? ఎన్ని ఎన్నినైనా ఎన్ని వచ్చింది? నెంబర్ వన్ ఏదట? పగ. నెంబర్ టూ కోపగ్రతికము, మూడోది మూర్ఖత్వము, నాలుగోది బుద్ధిహీనత, ఐదోది ఐదోది ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం బ్రదర్. ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచనం.
వేడి బూడిదకు
వేడి, అది నన్ను బాగా చదవాలి ఇక్కడ. వేడి అటు చదవాలి, వేడి బుడిదిక్కు అన్నామన్న రాదు అక్కడ నీకు.
బూడిదకు
వేడి బూడిదకు బొగ్గులు.
ఏందో అర్థం కాలే కదా మీకు. మా బూడిది వేడిగా ఉండాలంటే ఏం చేయాలా? ఏ వంట వండే ఝాన్సీ వీళ్ళందరూ నాయన, బూడిది వేడిగా ఉండాలంటే ఏం చేయాలి తల్లి? బొగ్గులు ఉండాలి నీకు. బొగ్గులు ఉంటేనే ఏమొస్తుందా? బూడిద వస్తుంది. వంట వండుతున్నారు ఇంతసేపు బొగ్గుల్లో బూడిద ఎంత వేడిగా ఉంది తెలియదు అనేటట్లయినా బూడిద అంటే తెలీదా? అదేరా బాబు, బొగ్గుల నుంచే ఏం పుడుతుందా? బూడిద పడుతుంది. బొగ్గు ఆరిపోయే కొద్దీ దాంట్లో ఏం వస్తూ ఉంటుంది తెల్లగా, దాని పేరు బూడిద. ఇప్పుడు బూడిద వేడిగా ఉండాలి నాకు, అప్పుడు బొగ్గులు వేడిగా ఉండాలా? అంటే బొగ్గు ఏమై ఉండాలా? మనతా ఉండాలా? బూడిద మంగళంటే కట్లు కావాలా? ఓకే, ఇదేదో అర్థం అవడని చెప్పట్లా. ఇప్పుడు ఏమో చెప్పబోతాడు ఆయన, చూసారా? ఏమా బూడిద వేడిగా ఉండడానికి బొగ్గు అగ్నికు, అగ్ని గబగబ గబగబ గబ కూర అయిపోవాలా, గొప్ప బిర్యానీ అయిపోవాలా.
అగ్నికి కట్టె
ఏం కావాలయ్యా?
కట్టెలు
కట్టెలు కావాలా. ఎన్ని టన్నులు, ఎన్ని గుండ్లు? అన్ని గుండ్లు తెచ్చుకుంటేనే ఏమవుతుంది అయ్యా? బూడిద వేడిగా ఉండడానికి బొగ్గు కావాలట, అగ్ని రావడానికి కట్టెలు కావాలట.
కలహమును పుట్టించుటకు
ఇప్పుడు ఏం చెప్పడానికి వస్తున్నావయ్యా బాబు అంటే ఇది విషయం. కలహమును పుట్టించుటకు కలహ ప్రియుడు కావాలట, లవర్ కావాలట అయ్యా.
కలహ
ఏ లవరా? వాడు కూడా లవరే, కలహ లవర్. వాడినే ప్రేమిస్తుంది ఈమె. హే వాడు పొరంబోకే, I love him. వాడు ఈడియటే, వాడే కావాలి. ఇంకొకటి ఏందయ్యా, ఆ సినిమాలో చెప్పు, పోకిరి కాకుండా ఇంకొకటి లోపరో, నేను నడికొడికే మర్చిపోతాను దాన్ని. అది వింటూ ఉంటేనే ఒళ్ళు మండిపోతుంది నాకు. లోపరే కావాలా, నేను లవ్ తగలడా. ఇట్టి వాళ్ళని ప్రేమిస్తారే మీరు. సరే, కలహాన్ని పుట్టించేట లవర్ బాయ్. వేడి బూడిదకు బొగ్గులు, అగ్ని
కట్టెలు
అగ్నికి కట్టెలు, కలహము పుట్టుటకు కలహప్రియుడు.
కలహమును
కలహాలు వస్తున్నాయంటే కలహప్రియుల వల్లే వస్తుంది. కలహప్రియుడు, కలహప్రియుడు అంటే ఎవరో పేరు చెప్తారు, అది ఇంత అబద్ధం. కలహప్రియుడు అంటే అర్థం ఏం బైబిల్లో ఏం చెప్తుందంటే, ఎప్పుడు గొడవ పడేవాడట వాడట కలహప్రియుడు అనే పదం వాడికంట. రెండవది వచ్చేసి శాంతిని ఇష్టపడనివాడు అని రాసింది నేను. శాంతిని ఇష్టపడట. శాంతిని ఇష్టపడేవైతే ఇష్టపడేవాడైతే ముందు అతని దగ్గర ఏం ఉండకూడదు, కలహం ఉండకూడదు. కలహం ఉందని అంటే కలహప్రియుడు అని అంటే అర్థం ఏంటంటే శాంతి అంటే ఇష్టం లేదు ఇతనికి. అంటే ఇంకేం కావాలని? శాంతికి ఆపోజిట్ పదం ఇరవై నాలుగు గంటల అశాంతి, గొడవ. చూసారు? అది గొడవే పడాలి వీడికి, అదే కావాలి ఇక్కడ. వాడే ప్రియుడు. అటు వద్దునైనా అటాటిక్కలు కలహప్రియుడిని, ఏమైనా కలహమే కావాలనుకునే వాడిని లవ్ చేస్తున్నారంటే ఇరవై నాలుగు గంటలు నీ కొంప కూడా కల్లేరైపోద్ది కదమ్మా. వాడినే కావాలంటావు తండ్రి దగ్గర వచ్చి. నేను కలహము లేని వాడిని చూడు, సరే నువ్వే సెలెక్ట్ చేయి కూడా మంచిదే. డాడీకి వచ్చి నెమ్మదిగా చెప్పు, డాడీ కూడా పరీక్షిస్తాడు, మమ్మీ కూడా పరీక్షిస్తుంది, అన్న కూడా పరీక్షిస్తాడు. అందరూ పరీక్షించి నీకు మేలైనదే కదా చేయడానికి కోసం కదా ఇన్నేళ్ళు నిన్ను పెంచింది, నిన్ను పెద్ద చేసింది. లవ్ చేసే అమ్మాయిలు, లవ్ చేసే అబ్బాయిలు దయ ఉంచి గుర్తించండి. కలహాన్ని రేపేవారిని మీరు లవ్ చేస్తారా? కలహ ప్రియులనే ప్రేమిస్తారా? వద్దనైనా అట్టే ప్రేమిస్తాను అని అనుకుంటే ఇరవై నాలుగు గంటలు నీ నీళ్ళలో చూస్తూ తండ్రి తట్టుకోలేడు తల్లి. ఇరవై నాలుగు గంటలు ఒక కుటుంబాన్ని కట్టవలసిన బిడ్డ నా ఇంట్లోనే కూర్చొని ఉందనంటే అమ్మాయి అన్నం తినలేదు, దాన్ని అతకదు కూడా అమ్మకి. ఇరవై నాలుగు గంటలు చెల్లెలు ఏనైనా వచ్చి ఏదైనా సంసారం చేయకుండా, భర్తకి సంసారం చేయకుండా ఇంట్లో ఇరవై నాలుగు కనబడుతుంటే మిగిలినటువంటి ఏనైనా చెప్పారు, మిగిలిన పలావ తినగలదేమో కానీ ఇరవై నాలుగు గంటలు వేదన అన్న చూడలేడు, నీ తమ్ముడు చూడలేడు. ఎంత బాధని మిగిల్చేసావు ఒక కలహప్రియుని నువ్వు ప్రేమించేసి. ఏమి సాధించినావు తల్లి నువ్వు? ఏమి సాధించుకున్నావు చెప్పు నాయనా. నువ్వు ప్రేమించే ముందు ఇవన్నీ చూడవా? కేవలం ఒక కామం తీరేటట్టు వాడు కరెక్ట్గా ఉన్నాడని దాని కొరకే చూసుకున్నావా నువ్వు? దీని పేరు లవ్వు. ఓ సంసోను, ఎంత గొడవ తెచ్చిపెట్టుకున్నావు. దేశాలు దేశంగా ఏదైనా గొడవ పడి నాశనం చేసుకుని నువ్వు నీ ప్రాణాన్ని మీదకి తెచ్చుకున్నంత గొడవ తెచ్చింది కలహం. కేవలం నీ లవ్వు. వీడి లవ్వు మంచిది కాదు, వీడి క్యారెక్టర్ మంచిది కాదు. చూసారా సంసోనుని ఆ రోజు నేను తల్లిదండ్రుల మాట విని, ఏ అయ్యా నీకు ఇశ్రాయేలీల పిల్లలే లేరా, దేవుని బిడ్డలు కుమార్తెలు లేరా నీకు అని అంటే, లేదు నాకు అమ్మాయే కావాలా, నా కళ్ళతో చూడు. చూసాను దుర్మార్గం మాట్లాడావు కలహప్రియుడా, నువ్వు చేసింది ఏంది? పోయి వద్దన్నామని పోయి చేసుకొని వచ్చుకున్నావు, తొందరగా మూడు నెలల కాపురం చేయలేదు, అలిగి అమ్మగారికి వెళ్ళింది. వాళ్ళు కలహప్రియులు, వాళ్ళు కూడా కలహాన్నే ప్రేమించేవాళ్ళు. పోయిన మూడో నెలకల్లా ఏం చేశారు నైనా? ఎవరికా? సంసోను స్నేహితునికి. నీ స్నేహితుల్లో ఒకనికి మేము పెళ్లి చేసాము, నువ్వు రా నువ్వు రావనుకొని అంటే ఎంత గొడవ తెచ్చిపెట్టేసింది తల్లి అది. వద్దు అటు వాళ్ళని ప్రేమించకండి అమ్మా. వాక్యాన్ని విని బిడ్డలు, పెళ్లి కాకుండా ఉన్న బిడ్డలు, ఇరవై నాలుగు గంటలు నీ డాడీ బాధపడాలి తల్లి. ఒకసారి చూడు, మీ అన్నయ్య తలెత్తుకుని వీధిలో తిరగలేడు. ఓ మంచి మాట బైబిల్ ఎత్తుకోపోయి మా మా కుటుంబం మంచిగా ఉంది, మీరు మంచిగా ఉండండి అని ఎట్ట చెప్పేసి వస్తాను నాయన.
ఒక బోధకుడు అవ్వాలంటే చెల్లెలు కారణం, అక్క కారణం, అన్నదమ్ములు కారణం, తోబుట్టోళ్ళు కారణం. మొదటి వారి మీద పడుతుంది దెబ్బంతా. అందుకని నా బోధకులు అవ్వడానికి ఆశపడుతున్న బిడ్డలకి అక్క చెల్లెలు ఉంటే దయవుంచి చేతులు చేరి చెప్తున్నాను, మంచి మాత్రమే చేసేసి దేవుని పని చేయనియండి మీ తమ్ముడిని అన్నని. మీరు చేసే చిన్న చిన్న బలహీనతలకు ఇంత పెద్ద నేరాలు వచ్చేస్తుంది. నా ప్రియ సోదరి సోదరి, పరలోకపు తండ్రి కూడా ఏడుస్తూనే ఉన్నాను ప్రతిదినం, మిమ్మల్ని ఒప్పించలేక, మన దిద్దలేక. ఎన్ని రోజులైనా నీ పత్రికలు రాసి దేవుడు ఒక్కరోజు కూడా కనీసం అది నిన్ను కదిలించలేదనంటే ఆలోచించండి ప్రేమైన వాళ్ళారా. రేపు లేము మనము, రేపు మరలా ఈ బోధ చెప్పడానికి నేను ఉంటానన్నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ లేదు. నువ్వు ఉంటావన్న ఆలోచన కూడా లేవు. చిన్న చిన్న ఈగోలను దగ్గర పెట్టుకునేసి అదుగనైనా అహంకారంతో కలహాలు రేపుకుంటూ ఉన్నారు. చెప్పేవాళ్ళు ఉండి కూడా మీరు మారలేదని అంటే, మీ కుటుంబంలో ఉన్నతమైన బోధకుడు పుట్టి మీరు మారలేదని అంటే, మీ మధ్య నీ సంఘంలో మంచి బోధకుడు మీరు మారకపోతే ఎంత పొరపాటు ఒక్కసారి మీరు ఆలోచించండి పిల్లలు. మళ్ళా దొరకరు వీళ్ళు. అటు మంచి తమ్ముడు దొరకడు, అటు మంచి అల్లుడు దొరకడు, అటు మంచి కుటుంబం దొరకదు, మంచి చెల్లెలు దొరకదు, మంచి భార్య దొరకదు, మంచి పిల్లలు దొరకరు నీకు. ప్లీజ్ అండి, వాళ్ళందరూ నీకు ఆనందంగా ఉన్నారండి. ఈరోజు మన బిడ్డలు ఎవరు ద్వేషించుకునేవారు కాదు, ఒకరికొకరు. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, దాన్ని దిద్దుకోవడానికి ఈ బోధ. మీరు పరలోకం పోవాలని ఆశ తప్ప ఈ గొడవల దగ్గర మీరు నిలిచిపోబాకండి. ఎగ్జాంపుల్ చెప్ప చెప్పనుకో, ఎగ్జాంపుల్ దగ్గర ఆగిపోతారు పాఠాలు వినేవాళ్ళు. వాళ్ళకి ఎప్పుడు నేను స్టోరీ వచ్చిద్దే ఎగ్జాంపుల్ ఏంటంటే ఆ స్టోరీ అర్థం అవడానికి ఎగ్జాంపుల్ చెప్తాం. ఎగ్జాంపుల్లోనే తప్పు పడతా ఉంటారు కొంతమంది. నో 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 నో, ఎదుగో వారు బుద్ధి లేని వారు, కలహ ప్రియులు, మూర్ఖులు. చూసారా ఎన్ని పాయింట్స్ చెప్తున్నాయో. వీటి వల్ల గర్మే పుడుతుంది, గొడవలే పుడతాయి, కలహాలే పుడతాయి, కానీ పరలోకం పుట్టదు. మంచి పాఠం ప్రియులరా, విని విని మారుదాం. ఏనైనా ఇప్పుడు చెప్పి మొత్తం ఒక పాయింట్ అని చెప్పేసి ముగించేయగలను లేదండి, విందాం. ఇంకొంచెం మార్పు చెందేటట్టు దేవుడు పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించేటట్టు మనం వేడుదాం, మారుదాం, ప్రార్థన చేస్తాను. తండ్రి, అవునైనా నీ బాధ అంతా నా తండ్రి బోధ రూపంలో పరిశుద్ధాత్మ ప్రేరణతో మాకు హెచ్చరిక చేశారు. నిజమే, మా మనసంతా అలే ఉన్నాయి. మేము ఎలాగే నా తండ్రి కలహాలు ఒకరికొకరు రేపుకుంటున్నాము. క్లోయి ఇంటి వారి వలన ఆ రోజు పరిశుద్ధాత్ముడు బోధకునికి ఎత్తికి హెచ్చరిక చేశాడు. ఈరోజు ఎవరు లేకపోయినా మాకు ఈ విషయాలను పత్రికలో కుటుంబాలు ఎలా ఉన్నాయని హెచ్చరిక చేస్తున్నారు. ఆ కలహాలు పుట్టించుకునేవారు ఉన్నారే తప్ప కలహాలు తగ్గించుకునేవారు లేరు. నాయన నా తండ్రి, ఇలా కలహంతో ఉండవద్దు అని చెప్పి హెచ్చరిక చేసిన పత్రికలో నుంచి మేము నేర్చుకున్న సత్యం కూడా, ఒకవేళ మేము కలహప్రియులై ఉంటే ఈ బోధతో మేము మారుతామని, మార్చుకోవడానికి మేము సిద్ధపడతామని ఉన్నతమైనటువంటి ప్రేమ కలిగిన నీ మాటలకు ఇదిగో సాష్టాంగపడి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
మీ మాదిరికరంగా ఉండడానికి, మంచికి మాదిరికరంగా ఉండడానికి సహాయం చేయండి. కలహానికి ప్రియులుగా ఉండకుండా మంచికి ప్రియులయ్యే భాగ్యాన్ని ప్రసాదించండి. నా స్థానిక సంఘాన్ని చేతికి అప్పగిస్తున్నా. నా తండ్రి ఏదో నాటకం ఆడడానికో ఏదో సంపాదించుకొని ఉద్ధరించుకోవడానికో బాప్తీసాలు ఇచ్చేయలేదు, బాప్తీసాలు తీసుకోలేదు నాయన. మేము ఒకరికొకరు కష్టపడుకోవాలి, ఒకరికొకరు వ్యక్తిత్వాన్ని సంపాదించుకోవడానికి ప్రేమించాలి. మీరు రాయించిన వాటి అన్నింటినీ గైకొనడానికి కోసమే మేము ఒకరికొకరు త్యాగం కలిగి బతుకుతున్నాం తండ్రి. ఏదో కొద్దిమంది నా తండ్రి దూరంగా ఉన్నారు, దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. వారికి అవైలబుల్ ఇవ్వండి, వారికి ఆ స్థితిని ఇవ్వండి, వారిని అర్థం చేసుకుని నీకులాగా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించండి. ఒకవేళ మా దగ్గర పొరపాటు ఉంది, ఆ పొరపాట్లను దయవుంచి క్షమించి మార్చుకొని మంచి గుణాన్ని మాకు ఇవ్వండి. ఈ మంచి బోధన అందించేందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి బిడ్డ మూడు ఫ్లోర్లు కూర్చున్న వారందరూ కలహము లేకుండా ఆనందముతో ఒకరికొకరు ప్రేమపూర్వకమైన వందనాలతో పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరికొకరు మంచి కౌగిలితో నా తండ్రి మా వ్యక్తిత్వాన్ని నిర్మించుకునే భాగ్యాన్ని ఇవ్వండి. ఈ చల్లటి అవకాశం ఇచ్చి మంచి వేళలో మంచి పాఠంతో నా తండ్రి ఆరాధనలో అపోస్తుల బోధన అందించినందుకు స్తోత్రం చెల్లిస్తూ దీని ప్రకారం ఒక బిడ్డైనా దాన్ని తండ్రి తెలుసుకొని మారగలిగే అవకాశాన్ని ప్రసాదించగలరని ఆశిస్తూ నా మనవులను మా ప్రభు మా రక్షకుడగు క్రీస్తు యేసు వారి పుణ్యమైన నామములో ప్రార్థన అడుగుచున్నాము కన్న తండ్రి, ఆమేన్. వందనాలు.